ఈరోజు పార్టీలోకి చేరుతున్నారు. మనందరికి కూడా ఈరోజు రాజా గారి ఫ్యామిలీ మన పార్టీలో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరుతున్నారంటే మనందరం చాలా సంతోషపడాలా. అంటే వీళ్ళని పార్టీలో చేర్చేదానికి కూడా చాలా కృషి ఉంది నాది, నేను చెప్పుకోవాలది. ఎందుకంటే చాలా ఓపికగా వీళ్ళతో, ఎందుకంటే వాళ్ళు చాలా పెద్ద మనుషులు, వాళ్ళు మూడో మనిషి కూడా ఏం మాట్లాడుతున్నారో అంత వాళ్ళ తత్వం అది. నాలుగో మనిషికి తెలిసినా వాళ్ళు బాధపడేవాళ్ళు. సో అందుకని చాలా జాగ్రత్తగా వీళ్ళని పార్టీలోకి రాండి. వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి ఇని వాళ్ళు ధైర్యం చేశారు. ఈరోజు చాలా సంతోషం కూడా పార్టీలో చేరడం. ఇందులో రామనారాయణ రెడ్డికి కూడా వీళ్ళు చేరడం చాలా మంచిది. మన రామనారాయణ రెడ్డి ఫైనల్ గా ఈ కాన్స్టిట్యున్సీ లో మీరందరూ కలిసి అతన్ని గెలిపించాలా. ప్రతి ఒక్కరు కూడా నాది రామ్ కుమార్ అనో లేకపోతే ఇంకోటనో అవన్నీ లేకుండా పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ కృషి చేయాలా మన రామనారాయణ రెడ్డి గెలుపుకి. ఇవన్నీ గుర్తు పెట్టుకొని ఎవరు కూడా రేపు మీకు రామనారాయణ రెడ్డి వచ్చి మీ అందరికి కూడా చెప్తాడు ఇది. కానీ నేను పార్టీ తరఫున చెప్తున్నాను, మనందరం కూడా రామనారాయణ రెడ్డి గెలుపుకి చూడండి, కానీ మన ఇండివిజువల్స్ పక్కన పెట్టండి. ఈ ఎలక్షన్ క్రూషియల్ మనకి. జగన్మోహన్ రెడ్డి కుర్చీలో కూర్చుంటేనే ప్రతి ఒక్కరం కూడా బాగుండేది, అందరికి కూడా మంచి రోజులు వస్తాయి. ప్రతి ఒక్కరు దాన్ని మీరు చూడొచ్చు కూడా. అతను ఉండే ఐడియాలు అన్ని మీరు వింటానే ఉన్నారు. ఆయన చెప్పేవి కూడా ప్రతి కార్యక్రమం ఆయన చెప్పే అన్ని చేసి చూపిస్తాడు. అతను మాట మీద నిలబడే వ్యక్తి కూడా. సో రాజా గారు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, మీరు చాలా ధైర్యం చేసి ఈరోజు ఈ పార్టీలో చేరారు, చాలా సంతోషం. మీరు రేపు అంటారు జగన్మోహన్ రెడ్డి వ్యక్తి ఇటువంటి వ్యక్తి అని, రేపు మిమ్మల్ని తీసుకుపోయి కల్పించి మీరే మీ నోట్లోంచి నేను అది కూడా వినాలా, అది ప్రెస్ స్టేట్మెంట్ లో కూడా వినాలి, నేను ఇటువంటి వ్యక్తి అవుతున్నానని మీరు సంతోషపడతారు పార్టీలో చేరిన దానికి. సో ప్రతి ఒక్కరూ రామనారాయణ రెడ్డి గెలుపుకి కృషి చేయండి. అందరూ కూడా చాలా సంతోషము రాజాగారు ఈరోజు పార్టీలో చేరుతున్నారని, అట్నే నువ్వుల మంజుల మంజులమ్మ కూడా చేరుతుందని చాలా సంతోషం. ఇంకా కూడా ఇంకెంతమంది ఉన్నారో ప్రతి ఒక్కరు కృషి చేసి పార్టీలకు చేర్చుకోండి. రామనారాయణ రెడ్డి గెలుపుకి మీరందరూ కూడా కృషి ఉండాలా. ఫైనల్ గా మనం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేయాలనేది మన కర్తవ్యం. ప్రతి ఒక్కరూ అట్లా పనిచేసి జగన్మోహన్ రెడ్డి మనం గెలిపించాలని మనసులో పెట్టుకొని అట్నే రామనారాయణ రెడ్డి.